నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో టెంకాయతోపు మజారాకు చెందిన వేట వెంకటరమణయ్య సోదరులు సోదరీమణులు మాట్లాడుతూ, మా తాతల కాలం నాటి ఆస్తులను మా కుటుంబం, మా పెదనాన్న కుటుంబం 2017లో ప్రభుత్వ సర్వేయర్ ద్వారా విభజించి పంచుకున్నామని, కానీ వేట సీనయ్య నా యొక్క స్థలంలో పశువుల కొరకు పాకలు నిర్మించి నాతో గొడవలు సృష్టిస్తున్నాడని, రాజకీయ నాయకుల అండతో నాపై దుష్ప్రచారం చేస్తున్నాడని, గ్రామంలోని పెద్దలు ఎవరైనా ఈ విషయంపై మాట్లాడితే వారిపై దుష్ప్రచారం చేస్తున్నారని, కావున పోలీసు వారు, రెవెన్యూ వారు విచారించి న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. అలాగే స్థానిక శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి, గ్రామ సర్పంచ్ తదితరులు తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శంకరయ్య, కామాక్షి, మీనమ్మ తదితరులు పాల్గొన్నారు.
సంఘం చేస్తాము.
ఏం జరిగింది చెప్పు.
అయితే ఆయన పలుకొండ రామయ్య కాస్త ఇల్లు కొన్నాను. ఆ ఉమ్మడి నేలలో మునగ చెట్టు వేసేసారు. అది వాడు అడుగుతుంటే పైకి బరిగిస్తున్నారయ్యా. ఆయన అమ్మినాడు కూడా ఇంకా సంబంధం లేదంట. మన పోలీసు వాళ్ళు వచ్చినా కూడా తిరుక్కున్నారు వాళ్ళు మనకి.
అది నాది టెంకాయ తోపు, తోటపల్లిగూడూరు మండలం, కోడూరు పంచాయతీ, పలానా ఏట సేనయ్య మా ఇంటికాడ పశువులు కట్టేసి మమ్మల్ని ఇదిగో ఈ వాటాన్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఇదిగో పైసలు అన్నీ చూడండి. అది పెద్దోళ్ళ కాలం నుంచి అది ఆస్తి, అది మా నాయనది, మా పెనాయింది. మాకు ఇద్దరు కొలిపించి సర్వే తీసుకొచ్చి కొలిపించి నా సగం నాకు ఇచ్చాడు. వాళ్ళు రెండు భాగాలంటే మాది ఒక భాగమే. కొలిపించిన తర్వాత నేను ఎత్తుకుపోయి ఇంటికాడ ఇంచుకులు పెట్ట రిజిస్టర్ చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత ఈ దొంగ రిజిస్టర్ అన్నారు. ఆ కాగితాలు తీసుకొచ్చి నేను చూపించాను ఆయనకి, మా సార్ చూపించాను. కరెక్టే నేను చెప్పాడు. ఇట్టే మమ్మల్ని పైసలు కట్టేసి దాంట్లో కూడా మాకు రావాలి ఇంకా అంటే మా వాకిట్లో పైసలు కట్టేసి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. అది ఇది రాజకీయ తరంగా తిరగతా వాళ్ళని వీళ్ళని తీసుకొని వచ్చి బళ్ళపాళ్య నుంచి, ఎరకాంపల్లి నుంచి ఒకడు, కోడూరు నుంచి ఒకడు, వాళ్ళకి పలుకుబడి చాలా మంది ఉన్నారు. ఆ మైపాటి నుంచి వాళ్ళందరూ వచ్చి నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు. అడుకో పారి వచ్చి రౌడీజం చేస్తున్నారు. వాళ్ళని దగ్గర గట్టిగా మందలిచ్చాలా అని మమ్మల్ని ఏమన్నా మళ్ళీ కేసు, నేను కేసు పెట్టాను. కేసు పెడితే పోలీసులు కూడా అడ్డం తిరిగారు. మేము ముందు ఆడతాము, మీరు ఏమైనా బలవంతం చేస్తే అని గందరగోళం చేసేసారు వాళ్ళు. మీరు నాకు న్యాయం చేయాలి సార్. మీరు చంద్రమోహన్ రెడ్డి మమ్మల్ని వచ్చి నువ్వు వాడు చూసి దాన్ని ఏదో మీరు మాకు న్యాయం చేయాలా. అట్టా ఏరబోయిన గంగాధరు అందరికీ ఎవరికి ఇబ్బంది పెట్టడు, అంత నీట్గా చేస్తాడు. పసిపెట్టిపోయినా కూడా శుద్ధంగా చేస్తాడు. ఆయన్ని ఎదల్లో పెట్టి గందరగోళంగా ప్రెస్ మీటింగ్లు పెట్టి గందరగోళంగా అందరికీ తప్పుగా తప్పు పరిష్కారం ఇచ్చారు. అందరూ అంటే వింటా ఉన్నారు.
ఇట్టా ఇబ్బంది పెడతాడు మమ్మల్ని అందరినీ. చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, డిఎస్పికి అందరికీ నా నమస్కారం. నాకు ఇబ్బంది లేకుండా నాకు పరిష్కారం చేయాలి సార్. మీకు నమస్కారం అందరికీ.
కానీ.
50 సంవత్సరాల నుంచి ఆయనే ఉండి, ఆయనే పెరిగి, ఆయనే ఉండాము మేము. పెళ్ళిళ్ళు కూడా ఆయన ఊళ్ళోనే చేసుకున్నాము. పిల్లకాయలు కూడా పెళ్ళిళ్ళు కూడా ఆయనే చేసాము. ఈ సమయం వచ్చి వాళ్ళకి మాది మాది అంటున్నారు. చూడటం మా నాయన ఉన్నప్పుడు ఏం ఒక్కరు కూడా రాలాడికి.
అంతా మాదేనే.
అంతా మాది అని ఇప్పుడు వస్తున్నారు. పొట్టేలు కట్టేసుకుంటున్నాము, బర్రెలు కట్టేసుకుంటున్నాము, ఎరువు పోసుకుంటున్నాము. ఆ పక్క మళ్ళీ వసారు వేసుకుని కాపురం కూడా ఉన్నాము. ఇప్పుడు వచ్చి మాది మాది అంతా ఏమంటారు పైకి వస్తున్నారు మా పైకి.
మా వాడిని ఇబ్బంది పెడుతున్నారు. మా నాయన దగ్గర.
అదంతా మా నాయన దగ్గర. మా నాయన ఉన్నప్పుడు ఏం ఒక్కరు కూడా రాలా. మా నాయన లేడు, అప్పుడు ఆయన తెచ్చేసారు.
మా వాడిని పెడుతున్నారు.
అదే మా.
మీరు కాగితాలు చూపించుకుంటారు, లింక్ డాక్యుమెంట్ కాగితము సర్వే రిపోర్ట్ అనవసరం.
ఉండు, ఉండు.